దేవునికి స్తోత్రం. ఈ సమయంలో మరి ఒక పాట పాడుకుందాం. దేవుని దయ వల్ల కరెంట్ వచ్చింది. మొత్తం మీద ఎవరైనా లెగిసిపోతారేమో చూస్తా ఉన్నా, చెమటలు కారిపోతున్నాయి. పరీక్ష అన్నమాట ఇది. దేవునికి స్తోత్రం. సరే, మరి మంచి మాటలు మనం విన్నాం. మరొక ప్రసంగం మన మధ్యలో ఉంది. దానికి ముందుగా ఒక పాట పాడి దేవుణ్ణి మహిమపరుచుకుందాం. అందరూ ఒక్కసారి లేచి నిలబడితే కొంచెం కాళ్ళు సదురుకుంటాయి. అందరూ లేచి నిలబడి ఒక పాట పాడి దేవుణ్ణి మహిమపరుచుకుందాం. స్తోత్రం. మరి ఆ సంగీత దర్శకులు అంటారా, ఏమంటారు, ఆ వాయిద్యకారులు వారు సిద్ధంగా సిద్ధంగా ఉండాలని వారికి తెలియజేస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గట్టిగా చెబుతా అందరూ గట్టిగా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఒక పాట తర్వాత ప్రసంగం ఉంటుంది, తర్వాత సాక్ష్యం ఉంటుంది, తర్వాత ముగింపులోకి మనం వెళ్దాం. పాడెదనయ్యా నీ ప్రేమను నా ప్రభువా యేసయ్యా, పాడెదనయ్యా నీ ప్రేమను నా ప్రభువా యేసయ్యా, పాడెదనయ్యా నీ ప్రేమను నా ప్రభువా యేసయ్యా. కరుణామయుడవు వరుడైన ప్రభువా, కరుణామయుడవు వరుడైన ప్రభువా, చిరునవ్వుతో నన్ను పరికించినావా, చిరునవ్వుతో.